హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. మన Vishnu Gold వాళ్ళు కొత్త స్టోర్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ అన్నీ కూడా నక్షీలో Light weight jewellery ఉంటుంది. హారం కలెక్షన్ వచ్చేసి 29 గ్రామ్స్ నుంచే ఉన్నాయి. ఇంకా నెక్లెస్ మోడల్స్ అయితే 12 గ్రామ్స్ నుంచి ఉన్నాయన్నమాట. అన్నీ కూడా 916 KDM hall మార్క్తో వచ్చేస్తాయి. March 7న గ్రాండ్ ఓపెనింగ్ అయితే ఉందండి. Shri Hariharan jewellery, ground floor, Jai Hind complex, shop number 1 అనమాట. సో మీ అందరూ కూడా వచ్చేయండి. అండ్ మీరు ఏ ఐటెం తీసుకున్నా సరే పర్ గ్రామ్ ₹300 డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ discount March 7th, 8th and 9th ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. March 7th రోజు మార్నింగ్ 11:15కి ఈ Shop Opening ఉంటుంది, తప్పకుండా రండి. ఫస్ట్ అయితే మీకు హారంలో ఒక మంచి మోడల్ చూపిస్తున్నాను. అసలు ఎంత లైట్ వెయిట్లో వచ్చిందో మీరే చూడండి. 29.5 గ్రామ్స్. అసలు ఏ విధమైన స్టోన్స్, బీడ్స్ కూడా ఎక్కువ ఉండవు. ప్యూర్ గోల్డ్ జ్యువెలరీ అండి. అన్నిటికీ కూడా 916 హాల్ మార్క్ అయితే వచ్చేస్తుంది. చాలా తక్కువ వెయిట్లో మంచి జ్యువెలరీ కొనుక్కోవాలంటే ఇదే మంచి ఛాన్స్ అనమాట. ఈ కంటె డిజైన్ ఓన్లీ 10.6 గ్రామ్స్లో వస్తుంది. ఇంకా కంటెలో చాలా మోడల్స్ ఉన్నాయండి, 8 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ హారం వచ్చేసి ఇది 36.3 గ్రామ్స్లో వస్తుంది. అండ్ లాకెట్ చూసారు కదా, హెవీగా ఇచ్చారు. సో లైట్ వెయిట్లో హారం తీసుకోవాలనుకుంటే మంచి మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదైతే కోరల్స్తో వచ్చింది. 42.2 గ్రామ్స్లో ఇదైతే మనం తీసుకోవచ్చు. పర్ గ్రామ్ ₹300 డిస్కౌంట్ కూడా ఉంటుంది 3 డేస్ పాటు. సో March 7th, 8th, 9th ఈ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. ఏ ఆర్నమెంట్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇదైతే సూపర్ మోడల్ అనమాట. ఎంత హెవీగా కనిపిస్తుందంటే ఓన్లీ 40.6 గ్రామ్స్ అండి. లెంత్ కూడా బాగా వచ్చింది. ఇది వేసుకుంటే ఒక 70-80 గ్రామ్స్ లాగా కనిపిస్తుంది, బట్ ఓన్లీ 40 గ్రామ్స్లోనే తీసుకోవచ్చు. ఇంకా నెక్లెస్ మోడల్స్లో మీకు హెవీ మోడల్స్ కావాలంటే ఇలా 3D డిజైన్లో కూడా ఉన్నాయి. ఇది 36.3 గ్రామ్స్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఎంబోజ్ అయ్యి 3D డిజైన్లో కనిపిస్తున్నారు. అండ్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుందండి. మోజనైట్స్తో బాగా డిజైన్ చేశారు. ఇంకా మీకు లైట్ వెయిట్లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది 23.4 గ్రామ్స్ పడుతుంది. కింద పర్ల్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. నెక్లెస్ కలెక్షన్ అయితే మనకి 12 గ్రామ్స్ నుంచే ఉందన్నమాట. కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇది బెస్ట్ మోడల్ అండి. 57 grams, only 57 grams, double లేయర్లో వచ్చిన హారం మోడల్ ఇది. 57 గ్రామ్స్లో ఇంత గ్రాండ్ హారం మీరు ఎక్కడా తీసుకోలేరు. ఈ నెక్లెస్ కూడా మొత్తం పీకాక్ డిజైన్లో వచ్చింది. 15.3 గ్రామ్స్ అండి. అంటే అమ్మవారి డిజైన్ వద్దు అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. వీడియోలో మీకు కొన్ని మోడల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో కొత్త స్టోర్ ఓపెనింగ్ అనమాట. మన Vishnu Gold మీకు ఆల్రెడీ తెలుసు, చాలా మంచి లైట్ వెయిట్ జ్యువెలరీ ఇక్కడైతే ఉంటుంది. సో అదే కాన్సెప్ట్తో నక్షీలో కూడా లైట్ వెయిట్ తీసుకొచ్చారండి. ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత పెరిగిందో మనం చూస్తున్నాము. హెవీ మోడల్స్ కొనాలనుకుంటే ఎవరికైనా సరే బడ్జెట్ సపోర్ట్ చేయట్లేదు. సో మీకోసమే ఈ లైట్ వెయిట్లో మంచిగా నక్షీలో అలాగే యాంటిక్లో జ్యువెలరీ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది 29 గ్రామ్స్ డబుల్ లేయర్తో వచ్చిందండి.
ఇంకా లక్ష్మీదేవి అమ్మవారిలోనే చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు రామ్ పరివార్ కావాలన్నా, పీకాక్స్ డిజైన్ కావాలన్నా ఇలా అన్ని రకాల మోడల్స్ మన విష్ణు గోల్డ్లో ఉంటాయి. ఇప్పుడు కొత్త స్టోర్ నేమ్ వచ్చేసి శ్రీ హరిహరన్ జ్యువెలరీ అనమాట. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఎవ్రీడే మన దగ్గర ఉన్న జ్యువెలరీ అంతా కూడా మనం డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. So per gram ₹300 off ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సపోజ్ 8,000 ఉందనుకోండి పర్ గ్రామ్ రేట్ మీరు వెళ్ళిన రోజు, ఆ రోజు 7,700కే పర్ గ్రామ్ చార్జ్ చేస్తారనమాట. అది కూడా March 7th, 8th and 9thన ఈ 3 డేస్ పాటు ఆఫర్ అయితే ఉంటుంది. సో నక్లెస్లో ఇది ఒక మంచి మోడల్ అండి. అమ్మవారు కూర్చున్నట్టుగా అందంగా ఉంది. ఓన్లీ 22.6 గ్రామ్స్ పడుతుంది. సో నక్లెస్లు 12 గ్రామ్స్ నుంచి ఉన్నాయి, హారాలు 29 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా 40-50 గ్రామ్స్ లోపేనండి. మోస్ట్లీ 40-45 గ్రామ్స్ లోపే ఉన్నాయి. ఇంకా మీకు 45 అబౌవ్ అయితే అసలు ఏమీ లేవన్నమాట. చాలా తక్కువ వెయిట్లో వచ్చాయి. అన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అండి. మీకు యాంటిక్ పాలిష్లో కావాలన్నా, కాపర్లో కావాలన్నా సరే అవన్నీ కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంది. మీకు ఇట్లా బ్రైడల్ సెట్స్ లాగా పెట్టి చూపిస్తున్నాము, మీకు ఒక ఐడియా కోసం ఎంత హెవీనెస్ ఉంటుందో చూడండి. సో ఇవన్నీ ఏంటంటే బడ్జెట్లో వచ్చేస్తాయి. నార్మల్గా హారం కొనాలనుకుంటే ఇప్పుడు 5 to 6 lakhs అవుతుందండి. బట్ మన దగ్గర 3 ల్యాక్స్లోనే మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్లెస్లు కూడా 1 ల్యాక్ నుంచే ఉన్నాయన్నమాట. 1 ల్యాక్ బడ్జెట్లో ఒక మంచి గోల్డ్ ఐటమ్ అయితే వస్తుంది. సో ఇది చూడండి, ఓన్లీ 11.8 గ్రామ్స్, ఎంత తక్కువ వెయిట్లో నక్షీలో వచ్చింది. పీకాక్ డిజైన్లో ఇచ్చారు. ఇలాంటి ట్రెండింగ్ జ్యువెలరీ అంతా కూడా మన హరిహరన్ జ్యువెలరీలో ఇప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశామండి. ఇది కూడా కొత్త మోడలే. బీడ్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 12.9 గ్రామ్స్ పడుతుంది. సో మీకు వేస్టేజ్ అది కూడా మన దగ్గర 6 to 7% మాత్రమే ఉంటుంది. మీరు కార్పొరేట్ షోరూమ్స్లో వెళ్తే 20%, 22% వరకు కూడా ఉంటుంది. బట్ మన Vishnu Gold ఇక్కడ ఏంటంటే అంతా హోల్సేల్ అండి. మన జైహింద్ కాంప్లెక్స్లో అంతా హోల్సేల్ బిజినెస్ జరుగుతుంది. సో అందుకనే ఇంత వేస్టేజ్ తక్కువకైతే ఇస్తారు. ఇది పంచలక్ష్మీదేవి అనమాట. చాంద్బాలి స్టైల్లో వచ్చింది. ఓన్లీ 13.2 గ్రామ్స్. చాలా కొత్త మోడల్ ఇదైతే. కంటెలోనే ఒక యూనిక్ డిజైన్ కావాలనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. పంకిన్ బీడ్స్తో డిజైన్ చేశారు. 12.4 గ్రామ్స్ పడుతుంది. చాలా కొత్తగా అనిపించిందండి ఈ మోడల్ వచ్చేసి. కంటెలో కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్ వచ్చింది. ఇది అసలు ఈ మోడల్ అయితే నిజంగా పెట్టుకుంటే ఎంత బాగుందంటే కృష్ణుడి డిజైన్తో వచ్చింది. 29.7 గ్రామ్స్ అండి. చాలా బాగా వచ్చింది. అండ్ మనం ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, ఇంకా హెవీ జ్యువెలరీ ఏమీ అవసరం లేదు. కోరల్స్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. పీకాక్ డిజైన్లో వచ్చింది. 42 గ్రామ్స్ వరకు అవుతుంది. కోరల్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి అండి. పగడాలు కావాలని అడుగుతున్నారు. పగడాలు వేసుకుంటే కూడా మనకి చాలా మంచిది.
నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారి మోడల్లో ఇది ఇంకొకటి అనమాట. కింద బీడ్స్ కావాలనుకుంటే మీరు ఏదైనా కస్టమైజేషన్స్ చేసుకోవచ్చు. కింద పర్ల్స్ కావాలన్నా, రూబీస్ కావాలన్నా మనం చేసిస్తాము. అండ్ వీటితో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ ట్రెండీ జ్యువెలరీ కూడా ఉన్నాయండి. సెట్స్ అయితే 4.5 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. అండ్ వీటితో పాటు ఎప్పుడు ఉండే మన లైట్ వెయిట్ బీడ్స్ జ్యువెలరీ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ స్టోర్లో కూడా ఉంటుంది. లైట్ వెయిట్ జ్యువెలరీ ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. అండ్ బీడ్స్ క్వాలిటీ కానీ ఇక్కడ ప్రైజింగ్ కానీ అంతా కూడా మనకి చాలా బాగా ఇస్తారు. March 7, 2025 అంటే ఫ్రైడే రోజు ఓపెనింగ్ ఉంటుందండి, పొద్దున్న 11:15కి. సో మీ అందరూ వచ్చేయండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. పర్ గ్రామ్ ₹300 డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.